ఇచ్చినందుకు మహోన్నతుడైన దేవునికి మనందరి తరపున నా యొక్క కృతజ్ఞతాస్తుతులు దేవాదేవునికి తెలియజేస్తూ, కూడి వచ్చిన సహోదరి సహోదరులందరికీ ప్రభు పేట నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. దయతో క్షమించాలి, సమయం చాలా ఎక్కువయింది. మరి ఈరోజు నుంచి యూట్యూబ్ లైవ్ మరి పెడదామని అనుకున్నారు. అయితే ఈరోజే మరి అది క్రియేట్ చేయడం వల్ల దయతో ఏమనుకోవద్దు. వీలైతే ఏదో ఒక వీడియో అప్లోడ్ చేసి దాన్ని మీకు షేర్ చేస్తాం. నరసాపురపేటలో ఉన్న వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసినట్లయితే మరి దాన్ని బట్టి మనం ఇక నుంచి లైవ్ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అయితే ప్రస్తుతానికి ఇప్పుడే క్రియేట్ చేయడం వల్ల లైవ్ ఇవ్వడం వెంటనే అవ్వదు, ఒక 24 అవర్స్ అయితే కానీ. అందుకు కొంచెం అనివార్య కారణాల వల్ల దయచేసి ఏమనుకోవద్దు. దేవుని చిత్తమైతే నెక్స్ట్ వీక్ నుంచి యథావిధిగా లైవ్ అనేది వెళ్తుంది. ఈ రోజుకి వీడియో రికార్డు చేయమని చెప్పాను. దేవుని చిత్తమైతే అది అప్లోడ్ చేయొచ్చు. కాబట్టి మరి ఏదేమైనప్పటికీ మరొకసారి కూడి వచ్చిన సహోదరి సహోదరులందరికీ ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనములు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అందరికీ వందనములండి. అందరూ బాగున్నారు కదండి? దేవాది దేవుని కృపను బట్టి చక్కగా అందరం ఇటు విధముగా మరలా కలుసుకోగలిగాం. అది ఏదేమైనప్పటికీ దేవుని కృప మాత్రమే. ఈరోజు మరి ఎప్పటి వరకు ప్రియుల సహోదరులు వెంకన్న గారు చెప్పిన విషయాలు మీరందరూ కూడా విని ఉన్నారు. మరి వారు చెప్పిన మాటలను బట్టి వారు కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ, మరి వారు చెప్పింది మీ అందరికీ అర్థమైంది కదండి? ఏమన్నా అర్థమైందా? ఒక తండ్రి ప్రేమను చూపిస్తూ అలాంటి తండ్రి ప్రేమే ఈరోజు దేవుడు మన మీద చూపిస్తున్నాడు అని ఆయన తెలియజేశారు. ఇంకా కొన్ని విషయాలు చెప్పాలనుకున్నారని ఆయన అన్నారు. మరి చెప్పవలసింది ఈ లోపల నేను కొన్ని చేంజెస్ అవి కూడా యూట్యూబ్లో చేతును. అయితే వారు నాకు ఇచ్చేసారు సమయం. మరి ఏదేమైనప్పటికీ మరి దేవుని చిత్తాన్ని బట్టి మనందరం కూడా ముందుకు కొనసాగుదాం. ఈ యొక్క సమయంలో దేవాది దేవుడు మనందరికి ఇచ్చిన మహాకృపను బట్టి మరి దేవుని కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన ద్వారా మనందరం కూడా వాక్య సందేశంలోకి వెళ్దాం. ప్రార్థన చేసుకుందామండి. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన అతి శ్రేష్టమైన నామమునకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తెలియజేస్తాం తండ్రి. గతించిన వారమంతా మీ రెక్కల చాటున మమ్మల్ని కాచి కాపాడి మరి యొక్క ఆదివారం ఇటు విధముగా మిమ్మల్ని ఆరాధించుటకు మీరు మాకు అనుగ్రహింపజేసిన యొక్క గొప్ప అవకాశాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు తెలియజేస్తున్నాం ప్రభువా.
ఈ యొక్క ఆరాధన కార్యక్రమంలో నాయన ఇప్పటి వరకు ఏవైతే విషయాల్లో మీ సహాయాన్ని మాకు అందించారో అందును బట్టి మరొకసారి స్తుతులు స్తోత్రములు తెలియజేస్తూ, ఇప్పటి వరకు విన్న వాక్య భాగాన్ని బట్టి ప్రభువా మా అందరి హృదయాల్లో ముద్రింపజేసుకుని అంతటి ప్రేమను పొందుతున్న మేము ఎంతగా మీకు లోబడి ఉండాలి, ఎంతగా మా యొక్క జీవితాన్ని మార్చుకోవాలనే విషయాన్ని మేము నేర్చుకుని ఉన్నాం ప్రభువా. ఈరోజు అటువంటి వారుగా మేమందరం ఉండడానికి, అటువంటి ప్రేమను పొందుతున్న మేమందరం కూడా లోబడి జీవించడానికి మీ యొక్క సహాయమును మాకు దయచేయమని ఇదిగోనైనా చెప్పిన వెంకన్న గారిని కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. అలాగేనైనా ఇప్పుడు రెండవదిగా నేను కూడా చెప్పబోచుండగా చెప్తున్న నాకు మంచి జ్ఞానమును, జ్ఞాపశక్తిని, చక్కటి ధైర్యమును దయచేయండి ప్రభువా. నా సొంత మాటలు కానీ సొంత జ్ఞానాన్ని కానీ నేను ఉపయోగించుకున్నాను ఆయన. మీ యొక్క వాక్యం ఏదైతే సెలవిస్తుందో అట్టి